Welcome back to Vasudha Vlogs. నేను మీ సుష్మా. ఈరోజు మా రాముల వారి గుడిలో బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యాయి నిన్నటి నుంచి. సో దశమి వైకా వైశాఖ దశమి నుంచి అనమాట. సో దానికోసము ఫస్ట్ డే అంకురార్పణ చేస్తారు. ఈ ప్రాసెస్ అంతా లాస్ట్ ఇయర్ కూడా నేను చూశాను, బట్ ఎందుకు చేస్తారు ఏంటి అనేది అయితే నాకు డీటెయిల్స్ తెలీదు. ఖచ్చితంగా నేను స్వామితో కనుక్కొని ఇంకొక వీడియో ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను స్వామి మాటల్లోనే వినేటట్టు. ఇక్కడైతే జస్ట్ స్వామి ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి అని చెప్తున్నారనమాట. స్వామిని అడగాల అనుకున్నాను, బట్ స్వామికి కూడా టైం లేదు, is busy అనమాట. చాలా ప్రాసెస్ ఉంది. చాలా ఇంట్రెస్టింగ్గా చాలా అనిపించింది. మట్టితో భూదేవిని సీతాదేవి స్వరూపంలాగా చేసి ఆ మట్టిని తీసుకొచ్చి నవధాన్యాలు వేసి మొలకలు వస్తాయన్నమాట. సో ఈ ప్రాసెస్ అంతా కొత్తగా అనిపించింది. ఇదంతా ఫస్ట్ డే చేస్తారు. లాస్ట్ డేకి ఆ చేసిన మట్టి ప్రమిదల్లో మొలకలన్నీ వస్తాయంట. సో ఎందుకు ఇదంతా చేస్తారు అనేది డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. ఇప్పుడైతే ఈ వీడియో చేసేసేయండి. ఇక్కడ నుంచి యాక్చువల్ వాయిసే పెడతాను. సో మీరు అప్పుడు నిజంగా ఎలా జరిగింది ఏంటి అనేదంతా రియల్గా ఫీల్ ఉంటుంది అనమాట. ఎంజాయ్.
ఎడిటింగ్ అంతా నువ్వే చేసుకుంటావు. చూసాను రెండు మూడు వీడియోలు.
పర్లేదా?
పాప డాన్స్ వీడియో ఒకటి.
యూ లేదు లేదు నేను తీసుకున్నాను. ఎడిటింగ్ నేను చేస్తానా అని అడుగుతుంది యూట్యూబ్లో.
ఆమె యూట్యూబ్లో పెట్టద్దు. ఎడిటింగ్ నువ్వే చేసుకుంటావా, అన్నీ చేసిస్తావా అని.
అందరు మేము తెచ్చిన ఒక్కరి ప్లేట్ తేలేదు. శుభాభ్యాం పూలమాలకి శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తేభ్యుదయార్ధే
ఆకులు వక్కలు ఒక దగ్గర ఉంటాయని ఆకులు.
దాంట్లో లేవా కొబ్బరి గిన్నెలు?
శ్రీమహావిష్ణోః ఆగ్నేయద్రోత్తమార్గ ఓం అస్యాం శుభయదోసితా లక్ష్మీకోదండరామస్వామి.
పక్కన రెడీగా లేదు.
ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం తీర్థాయ నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం నమామి కమలాకాంతాయ నమః. ఓం మేధనీ దేవి వసుంధరా స్యాత్త సదా దేవి వాసవే బ్రహ్మవర్చనాం శ్రోత్రం విష్ణుమనాః దేవి హిరణ్యగర్భిణీ దేవి ప్రసోదరే దేవి హిరణ్యగర్భిణీ దేవి ప్రసోదరే.